Hello friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి రొయ్యలతోటి శనగపప్పు మామిడికాయ రొయ్యలు అనమాట. అది ఎట్లా ఉంటుందంటే సూపర్ అద్దిరిపోద్ది. మా బాబుకి కూడా పెడతాను నేను ఇప్పుడు. సో అది ఎలా ఏంటి అనేది నేను చేసే విధానం అంతా మీకు ఇప్పుడు చూపిస్తాను. అది కూడా పొయ్యిల మీద, కట్టెల పొయ్యి మీద. Don't miss. So ఇదే ఫ్రెండ్స్ చెప్పా కదా, పుల్లల పొయ్యి మీద వంటని మా అమ్మ చేస్తుంది అనమాట. గ్యాస్ స్టవ్ మీద చేసేయచ్చు కదమ్మా అంటే లేదు, దీనిపైన రుచి అనేసి చేసి చూపిస్తుంది. మా అమ్మకి చాలా ఓపిక అనమాట. ముఖ్యంగా ఫుడ్ విషయంలో ఎంత టైం అయినా కూడా చేసి పెడుతుంది అలానే ఓపికగా. ఓకే, మనం స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే శనగపప్పు ఒక నూట యాభై గ్రాములు తీసుకుని నానబెట్టుకుని దాన్ని ఉడకపెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ రకంగా ఉడకాలి. అది ఎలా అంటే మనం చేత్తో పట్టుకుని ఎలా అంటే ఈ రకంగా మెత్తగా అయిపోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. చూడండి, వంట చేసేది మా అమ్మగారు అనమాట. నీకెందుకమ్మా బాబు ఎంత కష్టం అంటే విందు అసలు, ఎందుకంటే పుల్లల పొయ్యి మీద చేసే వంట వేరు ఎంతైనా అని చెప్తుంటుంది. సో చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం. పెద్ద పెద్ద సైజు ఒక రెండు ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసేసి ఆయిల్లో వేసేసి వేయించేద్దాం. అలానే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. ఇంకా మామిడికాయ ముక్కలు, పుల్లటి మామిడికాయలు రెండు వేయండి, మీడియం సైజు. అవి కూడా కట్ చేసేసుకుని ఉల్లిపాయలతో పాటు వేసేయాలన్నమాట. ఉల్లిపాయలతో పాటు వేసేసి వేయించాలి. సపరేట్గా ఉల్లిపాయలు వేయిన తర్వాత వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిపాయలతో పాటు ఇది కూడా వేయాలి. దాంతోపాటు కూడా రొయ్యలను కూడా వేసేయండి. రొయ్యలు ఎన్ని అని చెప్పలేను, ఎందుకంటే అది మీ ఇష్టం. మాకైతే రొయ్యలు చాలా ఉన్నాయి, ఆల్రెడీ మొన్న తీసి పెట్టుకున్నాం అనమాట, తెచ్చుకున్నాం అనమాట. పదకొండు వందల రూపాయల రొయ్యలు, వంద రెండు వందలు కాదు. సో ఆ రొయ్యల్ని మేము ఎన్ని రకాలు చేస్తున్నాం అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేయండి ఫ్రెండ్స్ ఇదే టైంలో. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బాగా మగ్గనియండి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఈ శనగపప్పును కూడా వేసేయండి. ఇలా బాగా దగ్గర కలిపేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు కూడా వేసేద్దాం. ఉప్పు తగినంత, ఒక ఉప్పు ఉప్పుగా ఉంటుంది, దాన్ని బట్టి చూసుకోండి. మాది అంత ఉప్పుగా లేదని కొంచెం ఎక్కువ వేసింది. నెక్స్ట్ పసుపు, పసుపు అలానే కారం కూడా వేసేయండి. కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా మామిడికి, కారం బాగా వేస్తేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ మూడు వేసేసి కొంచెం మసాలా పొడి కూడా వేసి, గరం మసాలా లేకపోతే మీ ఓన్గా చేసిందని ఏదన్నా సరే బాగా కలిపేసి, బాగా కలిపిన తర్వాత కొంచెం మగ్గబెట్టి అందులో వాటర్ వేసేయండి. వాటర్ కూడా సమానంగా వేయండి. ఎంత అంటే మొత్తం అంతా మునగాల, కర్రీ అంతా కూడా మునిగేంత వరకు నీళ్ళు వేయండి. వేసి ఇంకా అయిపోయినట్టే అబ్బా, మ్యాక్సిమం అయిపోయినట్టే, సగం పైనే ప్రాసెస్ అంతా కూడా ఇలా వేసి కలిపేసి మూత పెట్టేసి బాగా మగ్గనియండి.
ఇప్పుడు ఇంకొక పక్క పొయ్యి మీద అన్నం అనమాట. అన్నం కూడా పొయ్యి మీదే మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకోండి. అబ్బా కొత్తిమీర చల్లేసుకోండి బాగా. ఒక పక్కన అన్నం అయిపోతుంది, ఒక పక్కన కూర అయిపోతుంది అనమాట. మేమైతే ఆవురు ఆవురమంటా ఉన్నాం ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. నేనైతే ఫస్ట్ అంత పిచ్చి ఇష్టం నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకాసేపు ఇలా మగ్గ పెట్టేసామంటే కూర అయిపోద్ది అనమాట. వన్ టూ త్రీ అయిపోయింది. చూసారా ఎంత దగ్గరికి అయితే రావాలి. మీకు కొంచెం పలచగా ఉండాలనుకుంటే ఇంకొంచెం అంతకుముందు ఆపేసుకోండి. ఇప్పుడు మీకు రొయ్య దగ్గరగా చూపిస్తాను చూడండి. చూడండి, అబ్బా నోరు ఊరిపోతుంది కదా నాకు కూడా. అందుకే నేను వెంటనే తినేసాను అనమాట. అది కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇంక నెక్స్ట్ చేపల ఫ్రై. అబ్బా ఇదైతే మీకు రెసిపీ చూపించలేదు కానీ నార్మల్గా చెప్ చూపిద్దాం ఒకసారి అనేసి చూపిస్తున్నాను అంతే. చేపల ఫ్రై అయితే కూడా అద్దరిపోయింది, మామూలుగా ఉండదు మా అమ్మ చేస్తే వంట. నెక్స్ట్ royyalu fry, ఇది కూడా సూపరో సూపరు. అది ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో అదనమాట.
అమ్మా ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా royyalu fry, చేపల ఫ్రై, ఇంకా మామిడికాయ శనగపప్పు రొయ్యలు. ఇది ఎంత ఫేమస్ అంటే కోనసీమలో సూపర్ అద్దరిపోద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి తిని చూడండి. నేను చెప్పడం కాదు, అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత బాగుందనేది. సో మనం కూడా టేస్ట్ చేద్దాం ఇప్పుడు. అమ్మ నాకు కొంచెం తీసుకురమ్మా.
ఏ పొడి ఓకేనమ్మా.
మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ మనం వీడియోస్ చాలా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ముందు ముందు వస్తాయి. మనమైతే ఇప్పుడు వేడివేడి అన్నం, వేడివేడి రొయ్యల ఫ్రై, వేడివేడి చేపల ఫ్రై,
చేపల ఇగురు కూడా చేసింది ఫ్రెండ్స్, కాకపోతే నేను మీకు చూపించలేకపోయాను అనమాట. చేపల ఇగురు కూడా సూపర్.
ఇవన్నీ మా అమ్మే చేసింది, మా అమ్మ చేతి వంట అనమాట. చూడండి ఫ్రెండ్స్,
నేను నేను మొత్తం కనపడలేదు సైట్. మంచిలు తెస్తాను.
ఇంక మా అమ్మ చేతి వంట అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎలా ఉందని తిని చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే నాకు కంగారు, ఇక్కడ వచ్చినప్పుడల్లా ఫుడ్ మీద పడతాను నేను ఎక్కువ శాతం. ఫ్రై, రెండు ఫ్రైలు, ఒక కర్రీ అద్దరిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
కరెక్ట్.
ఏదో కంగారు, ఎవడో తరుముకొచ్చినట్టు నిదానంగా తినొచ్చు కదా తగ్గిపోతే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.